ప్రార్థన చేసి మొదలు పెడతాము. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం త్రైత సిద్ధాంత భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగము అనే అధ్యాయంలో పోయిన వారము 16వ శ్లోకము చెప్పుకున్నాం. 16వ శ్లోకము ఆత్మ జీవాత్మల గురించి తెలియజేయనది. అది ఏ క్షర అక్షర అని ఇద్దరు పురుషుల గురించి తెలియజేయనదిగా మనం చెప్పుకున్నాము. లోకములో రెండు రకాల పురుషులు కలరు, వారు క్షరుడనియు అక్షరుడనియు చెప్పబడుచున్నారు. క్షరుడు సర్వభూతములందు కలడు, క్షరునితో కూటస్థునిగానున్నవాడు అక్షరుడని చెప్పుచున్నారు. ఈ శ్లోకం యొక్క వివరం చాలా పెద్దగా ఉంది, చాలా గొప్పగా ఉంది వివరం స్వామివారు మనకు అందించారు. ఇందులో మనము రెండు బొమ్మలను చూశాము. ఒకటి ఏంటంటే 2000 యూనిట్ల పరమాత్మ శక్తి నుంచి ఆత్మ ఏ విధంగా విడిపడి శరీరం అంతా ఏ ఏ నాడీ కేంద్రం వద్ద ఎంత శక్తి, ఎన్ని యూనిట్ల శక్తి ఉంది అనేది ఒక విభజనగా మనము చెప్పుకున్నాము. మనం 7 నాడీ కేంద్రాలు ఉన్నాయి కదా, సహస్రారము నుంచి సహస్రారము, ఆగ్నేయము, విశుద్ధము, అనాహతము, మణిపూరకము, స్వాధిష్టానము, ఆధారము అని 7 నాడీ కేంద్రాలు ఉన్నాయి. స్వాధిష్టాధార ఒక దగ్గర, సహస్రార ఆగ్నేయ ఒక దగ్గర ఉన్నాయి. మిగిలిన 3 విశుద్ధము, అనాహతము, మణిపూరకం అనేవి ఒక అధ్యాయుడి దూరంలో ఉన్నాయని కూడా చెప్పుకున్నాము. ఈ 2000 యూనిట్లు కాస్త ఆ విధంగా విభజించబడిందని, మరియు వీటికి సంబంధించి కూడా అందరిలో సమాన శక్తి లేదు. ఏ జీవరాశి పరిమాణం ఎంతుందో ఆ పరిమాణానికి తగ్గట్లుగా 2000 యూనిట్లుగా ఆత్మశక్తి విభజించబడింది అని కూడా మనము తెలుసుకున్నాము. ఇక చర ప్రకృతి అయిన చరప్రకృతి ఆత్మ నుండి 1000 యూనిట్లో ఉన్నటువంటి ఆత్మశక్తిని, మొదటి స్థానంలో ఉన్న ఆత్మశక్తిని విడగొట్టి జీవాత్మ ఏర్పడడానికి కారణమైంది. జీవాత్మ బుద్ధి, చిత్తం, అహంకారం అనే పొరల మధ్యలో చిక్కుకొని ఉన్నాడు. జీవాత్మకు 500 యూనిట్ల శక్తి కేటాయించబడినది. కాబట్టి పరమాత్మ నుండి ఆత్మ, ఆత్మ నుండి జీవాత్మ విభజన చిత్రం అనేది కూడా మనం చూశాము. అందులో సహస్రారంలో మొదటి స్థానంలో 500 యూనిట్లు జీవాత్మ ఉంటే ఆత్మ మొదటి భాగం 500 యూనిట్లు ఉంది. అక్కడికి సహస్రారంలో 1000 యూనిట్లు కాగా ఆత్మ యొక్క రెండో భాగం ఆగ్నేయ భాగం, ఆగ్నేయ కేంద్రంలో 500 యూనిట్లు ఉంది. ఇంతవరకు ఈ రెండు స్థానాలు, సహస్రారము, ఆగ్నేయం అని రెండు స్థానాల్లో మొత్తం అంతా కూడా 1500 యూనిట్లు ఉంది. ఆ తర్వాత ఆత్మ యొక్క మూడో భాగం, నాలుగో భాగం, ఐదో భాగం, ఆరో భాగం, ఏడో భాగాలు ఉన్నాయి కదా. వీటికి సంబంధించి ఆత్మ యొక్క వీటికి సంబంధించి ఆత్మ యొక్క రెండో భాగంలో 250 యూనిట్లు, మూడో భాగంలో ఆత్మ యొక్క మూడో భాగంలో 250 యూనిట్లు కాగా మిగిలిన 250 యూనిట్లలో నాలుగో భాగంలో 125, ఐదో భాగంలో 62.5, ఆరో భాగంలో 31.25, ఆ విధంగా ఈ విభజన అనేది జరిగిపోయింది. అలా మనము దీని గురించి వివరించి చెప్పుకున్నాము. మొత్తం మీద అందరూ రాసినట్లుగా కాకుండా ఎంతో శాస్త్రబద్ధంగా మనకి స్వామివారు వివరం అందించారు. ఇద్దరు పురుషులు అన్నప్పుడు క్షరుడు అంటే జీవుడు, నాశనమైపోయేవాడు, ఎప్పటికైనా మోక్షం పొందేవాడని, అక్షరుడు అంటే ఎల్లప్పటికీ ఉండువాడు, నాశనం కానివాడు. అక్షరుడిని ఆత్మని, క్షరుడిని జీవాత్మని మనం తెలుసుకున్నాం. కానీ క్షరుని స్థానంలో ప్రకృతిని పెట్టుకుంటే అది పూర్తిగా తప్పైపోతుందని మనము వివరం అంతా తెలుసుకున్నాము. ఇక ఈరోజు మనము 17వ శ్లోకము తెలుసుకుందాము. 17వ శ్లోకము పరమాత్మ గురించి తెలియజేయనది. అది పురుషోత్తముని గురించి. త్రైత సిద్ధాంతము భగవంతుడైన శ్రీకృష్ణుడు తెలియజేసింది. సృష్టి ఆదిలోనే ఈ త్రైత సిద్ధాంతం అనేది ఉంది. మొత్తం భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో 16, 17 రెండు శ్లోకాల్లో త్రైత సిద్ధాంతం స్పష్టంగా బయలుపడుతూ ఉంది. త్రైతం అంటే మూడు ఆత్మలు, జీవాత్మ, ఆత్మ, పరమాత్మ. ఈ ముగ్గురు గురించి ఈ రెండు శ్లోకాల్లోనే మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు 17వ శ్లోకం తెలుసుకుందాం. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్తవ్యయ ఈశ్వరః. ఉత్తముడగు పురుషుడు అన్యమైన వాడొకడున్నాడు, వాడే పరమాత్మయని చెప్పబడుచున్నాడు. అతడే ముల్లోకములను ఆవహించి అవ్యయుడై అధిపతి అయి భర్తయై ఉన్నాడు.
జీవాత్మ ఆత్మ రెండు జీవమున్న శరీరంలో ఉండేవి మట్టుకే, అవి బయట ఉండేది కాదు. జీవం లేని వస్తువులో జీవాత్మ ఆత్మలు ఉండటానికి వీల్లేదు. ఈ విశ్వాన్నంతటినీ భరించువాడు ఆయన్నే భర్త అని చెప్తున్నాము. ఈ ప్రపంచము కానీ జగత్తు కానీ నాశనమైనప్పటికీ కూడా నాశనం కానటువంటి వాడు, అన్నిటికీ అందరికీ అధిపతిగా ఉన్నవాడు, జీవాత్మ ఆత్మల శరీరంలో ఉంటే వీరికి వేరుగా ఉన్నటువంటి వాడు, అసలు జీవాత్మని ఆత్మని పేరే లేనటువంటి వాడు. జీవాత్మ ఆత్మలకు పేరుంది కానీ ఆయనకి పేరే లేదు, రూపం కూడా లేదు, రూపనామ క్రియలు లేనివాడు, ఆకారం అనేది లేనటువంటి వాడు. అసలు ఆయన ఎలా పిలవాలో అనేది కూడా తెలియనటువంటి వారు చివరికి ఒక మార్గాన్ని కనిపెట్టి ఆయన ఉన్న పద్ధతిని బట్టి ఆయన ఇలా కలడని చెప్పడానికి మొదలుపెట్టారు. మనము 16వ శ్లోకంలో జీవాత్మ ఆత్మలిద్దరిని క్షర పురుషుడు అక్షర పురుషుడు అని చెప్పుకున్నాం. అంటే ఇద్దరూ పురుషులే కాబట్టి ఇక్కడ పరమాత్మకు సంబంధించి పురుషులలో ఉత్తముడు, ఉత్తమ పురుషుడు. ఆత్మ పరమాత్మల కంటే, ఆత్మ జీవాత్మల కంటే వేరుగా ఉన్నాడు, ఆత్మ కంటే వేరుగా ఉన్నాడు కాబట్టి పరమ ఆత్మ. పరమ అంటే కానివాడు, వేరుగా అని, ఆత్మ అంటే ఆత్మ కంటే కూడా వేరుగా ఉన్నాడు కాబట్టి పరమాత్మ అని చెప్పాడు. ఇక్కడ పరమాత్మ, ఇక్కడ పురుషోత్తముడు అని అంటే ఆయన్ని పురుషుల్లో ఉత్తముడు, ఆయన విధానాన్ని తెలుపు గుర్తింపు కోసం ఆ విధంగా అన్నారు. కానీ ఇంకా ఈ శ్లోకంలో ఆయన్ని భర్త అని, అవ్యయుడని, ఈశ్వరుడని కూడా తెలిపారు. ఇక్కడ అందరూ చెప్పుకుని దేవుడు అని పదం కూడా అట్లాంటిదే. దేవుని పిలిచి ఏ పదము గాని అలాగే ఉంటుందని మనం తెలుసుకోవాలి. ఆయన ఈ జీవాత్మ ఆత్మల కంటే అన్యంగా ఉన్నాడు, వేరుగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని పరమాత్మ అని అన్నారు. ఇంకా జీవాత్మ ఎక్కడుందని చూస్తే శరీరంలో రవ్వంతగా ఒక్కచోట మాత్రమే ఉంది. ఆత్మ అయితే మాత్రము మనం ముందు శ్లోకంలో వివరంలో తెలుసుకున్నట్లుగా 7 నాడీ కేంద్రాలలో ఆత్మ యొక్క శక్తి ఎంత ఉందని తెలుసుకున్నాము. శరీరం అంతా కూడా ఆత్మశక్తి అంతా కూడా వ్యాపించి ఉండి అది ఎట్లా అంటే కాలుగోర్ల నుండి తల వెంట్రుకల వరకు వ్యాపించి ఉంది ఆత్మశక్తి. ఆత్మ ఈ శరీరంలో అణువణువునా వ్యాపించి చైతన్యాన్ని ఇచ్చి శరీరాన్ని కదిలేటట్లు చేస్తుంది. అంటే కదలిక శక్తినిచ్చి కదిలేటట్లుగా చేసేది ఆత్మే.
ఒక శరీర భాగంలో ఆత్మ కనుక ప్రసారం కాకపోతే అక్కడ ఆరోగ్యం అనేది ఉండదు. ఎక్కడైతే ఆత్మ వ్యాపించని భాగం ఉంటుందో శరీరంలో దాన్ని వారిని నష్టాత్మలు అని కూడా మనం చెప్పుకుంటా ఉంటాం. జీవాత్మ శరీరంలో ఒక్కచోట రవ్వంతగా ఉంటుంది. అయితే ఆ ఒక్కచోట రవ్వంతగా ఉన్న ఒక్క భాగంలో మాత్రం ఆత్మ ఉండదు. మిగతా శరీరం అంతా కూడా ఆత్మ వ్యాపించి ఉంటుంది. కానీ పరమాత్మ మాత్రం ఆత్మలోనూ జీవాత్మలోనూ శరీరం అంతా శరీరం బయట అంతటా వ్యాపించి ఉంది. ఆయన లేని జాగా అంటూ లేనే లేదు. సర్వమంతా కూడా వ్యాపించి ఉంది. అణువణువున ఆయనే నిండి ఉన్నాడు. ఈ ఆత్మ మాత్రం శరీరంలో, జీవాత్మ శరీరంలోనే ఒకచోట ఆత్మ శరీరం అంతా వ్యాపించి ఉంటే పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు. అందుకే పరమాత్మని సర్వవ్యాపి అని అంటున్నారు. ఈ జీవాత్మ ఆత్మలను రెండింటిని కూడా తయారు చేసినటువంటి పరమాత్మ ఈ రెండింటికంటే ఉత్తమంగా ఉంటూ పురుషోత్తముడు అనే గుర్తింపు పొంది ఉన్నాడు. రెండు ఆత్మల యందు కూడా ఆయన వ్యాపించి రెండింటికి కూడా అధిపతిగా ఉన్నాడు. కాబట్టి పురుషోత్తముని ఈశ్వరుడు అని కూడా పిలుస్తున్నారు. ఈశ్వరుడు అంటే అధిపతి అని. ఈ రెండు ఆత్మలకు వాటి ఉనికికి కారణమైన వాటిని పోషిస్తున్నాడు కాబట్టి, వాటి ఉనికికి కూడా కారణమై పోషిస్తున్నాడు కాబట్టి భర్త అని, జగద్భర్త అని కూడా చెప్తున్నారు. అంటే జగద్భర్త అంటే చావు పుట్టు కలిగి ఉన్నటువంటి జీవాత్మ ఉన్నాడు కదా, జీవాత్మకు భర్తగా ఉన్నాడు కాబట్టి జగద్భర్త. తర్వాత ఆత్మను కూడా భరిస్తున్నాడు కాబట్టి ఆత్మకు కూడా భర్తే అయ్యి ఉన్నాడు, భరించేవాడు ఆయన. మనకి ఈ 16, 17 రెండు శ్లోకాలు మూడు ఆత్మల యొక్క వివరము తెలియజేస్తా ఉన్నాడు ఇందులో భగవంతుడైన శ్రీకృష్ణుడు. ఈ రెండు శ్లోకాలు భగవద్గీతలో అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. బ్రహ్మ విద్యకు మూల కారణం కూడా ఇక్కడే మూడు ఆత్మల వివరం తెలియడంతో ఇక్కడే ఉందని మనం చెప్పుకోవాలి. ఈ మూడు ఆత్మలు ఉన్నటువంటి ఈ రెండు శ్లోకాలు అర్థమైతేనే భగవద్గీతలో శ్లోకాలన్నీ కూడా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే మనము ఏ శ్లోకము ఎవరి గురించి తెలియజేసింది అనేది ప్రతి శ్లోకాన్ని విడగొట్టుకొని వివరించుకొని మనము తెలుసుకోగలుగుతాము. అది తెలియనప్పుడు ఆస్తికులు అయినా కానీ హేతువాదులైనా కానీ వాళ్ళు గీతా జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు. ఆస్తికులు దేవుడు ఉన్నాడని చెప్తారు కానీ అది ఎట్లా ఉన్నాడని చెప్తారు. హేతువాదులైతే ఎట్లా ఉన్నాడు అని వాళ్ళు అంటారు. వాస్తవికత తెలియకపోతే మాత్రము ఈ మూడు ఆత్మలు ఉన్నాయన్న విషయం తెలియకపోతే అటు ఆస్తికులకైనా ఇటు హేతువాదులకైనా కానీ జ్ఞానం అర్థమయ్యే అవకాశం అనేది ఉండదు. ఇంకా చాలామంది వాళ్ళు రాసిన గీతల్లో ముగ్గురు పురుషుల యొక్క వివరము అర్థం కాక ప్రకృతితో కూడుకున్న శరీరాన్ని క్షరుడు అని చెప్పారు, జీవుడిని అక్షరుడు అన్నారు, దేవుణ్ణి ఏమో పురుషోత్తముడు అని చెప్పుకున్నారు. జీవుడు అక్షరుడు కానే కాడు, ఎప్పటికైనా జీవుడు మోక్షం పొందాల్సిందే. మోక్షం పొందినప్పుడు నాశనం అయిపోతాడు కాబట్టి క్షరుడు. ఇక శరీరాన్ని క్షరుడు అనకూడదు. అక్కడ పురుషులు అన్నప్పుడు ప్రకృతి పురుషుడు ఎలా అవుతుంది? ప్రకృతి స్త్రీ కదా. కాబట్టి వాళ్ళు చెప్పిన వివరము తప్పు. కాబట్టి ఇక్కడ ఈ రెండు శ్లోకాల్లో ముగ్గురు పురుషుల గురించి తెలియజేశారు. అదే పరమాత్మ, ఆత్మ, జీవాత్మలుగా ఈ ముగ్గురు పురుషులు ఉన్నారు అని మనం తెలుసుకోవాలి. ఇక తర్వాత శ్లోకం చూద్దాం. యస్మాక్షరమతీతో అహమక్షరాదపి చోత్తమః అతో అస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమ. ఇది పరమాత్మకు సంబంధించిన శ్లోకము. క్షరుని కంటే అతీతుడను, అక్షరుని కంటే ఉత్తముడను అయినందువలన లోకమునందు వేదములలో నేను పురుషోత్తముడనని పేరుగాంచి ప్రసిద్ధిగాంచి ఉన్నాను అని ఇక్కడ పరమాత్మే స్వయంగా తెలియజేస్తా ఉన్నాడు. ఆయన జీవాత్మ ఆత్మల కంటే వేరుగా ఉన్నాడు, ఆత్మ కంటే వేరుగా ఉన్నాడు, పరముగా ఉన్నాడు కాబట్టి పరమాత్మని చెప్పబడుచున్నాడు. క్షర అక్షరుల కంటే ఉత్తమముగానున్నాడు కాబట్టి పురుషోత్తముడని పిలువబడుతున్నాడు. ఆ విధంగా పరమాత్మ పిలువబడుతున్నాడు. ఈ ప్రపంచంలో పెద్ద శక్తి ఏదో, ఈ ప్రపంచాన్ని ఎవరైతే పుట్టించి పాలిస్తున్నారో, ఈ ప్రపంచంలో దేవతలకంతా దేవుడై సర్వలోకాలకు కూడా అధిపతి అయి ఎవరైతే ఉన్నారో, ఈ ప్రపంచమంతా ఒక్క అణువు కూడా వదలకుండా అంతటా వ్యాపించి అన్నిటికీ మృత్యువు ఎవరై ఉన్నాడో ఆ ఏకైక శక్తి ఏ పేరు లేనివాడు, రూపం లేనివాడు, పని లేనటువంటి వాడైనటువంటి రూపనామ క్రియారహితుడైనటువంటి పురుషోత్తముడు పరమాత్మ. ఆయనే సృష్టి స్థితి లయ కారకుడై కూడా ఉన్నాడు. ఆయనకు అసలు పేరే లేదు కాబట్టి పరమాత్మ అని, ఉత్తమ పురుషుడు ఉత్తమంగా ఉన్నాడు కాబట్టి పురుషోత్తముడని అని చెప్పుకోవాలి. కానీ ఈ పేర్లు కానే కాదు. అది ఇతరులతో పోల్చి చెప్పేటప్పుడు మనము ఆ విధంగా ఆత్మతో పోలిస్తే పరంగా ఉన్నాడు కాబట్టి పరమాత్మ అని చెప్పుకుంటున్నాము, అంతే తప్ప వేరే అర్థం లేదు.
ఇంకా ఈ జీవాత్మాత్మలు ఇద్దరు పురుషులైతే వీళ్ళకంటే ఉత్తమంగా ఉన్నాడు కాబట్టి పురుషోత్తముడు అని చెప్పుకుంటా ఉన్నాము. అది ఇతరులతో పోల్చి చెప్పుకునేటప్పుడు వీడు ఇలా ఉన్నాడు అని చెప్పుకొని పిలుచుకునేదే తప్ప వేరే ఏమీ లేదు. 10 మంది నల్లవాళ్ళలో తెల్లవాడు ఉన్నప్పుడు వాడిని తెల్లోడు అంటాం. తెల్లోడు అనేది అక్కడ పోలికే గాని పేరు కాదు. అట్లనే క్షర అక్షరులతో పోల్చి చూసినప్పుడు పరమాత్మ పురుషోత్తమ అనే మాటలు నిజంగా ఆయనకి పేర్లు కాదు. అది 18వ శ్లోకం. 19వ శ్లోకం చూద్దాం. యో మామేవ మసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఇది పరమాత్మ గురించి తెలుపుతున్నటువంటి శ్లోకము. ఎవడు అజ్ఞానరహితుడై జ్ఞానసహితుడై పురుషోత్తమునిగా నన్ను ఎరింగిన వాడై ఉన్నాడో వాడు సర్వము తెలిసిన వాడై అన్ని భావములతో నన్ను ఆరాధించిన వాడవుచున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే పరమాత్మ సంపూర్ణ జ్ఞానము తెలుసుకుంటున్న వాని గురించి చెప్తున్నాడు. అంటే ఎవరైతే సంపూర్ణమైనటువంటి జ్ఞానం మొత్తం తెలుసుకుంటారో, పూర్తిగా జ్ఞానం ఇంకా తెలుసుకున్నాక ఏదీ తెలిసేది ఇంకా లేదో దైవ జ్ఞానమందు అట్టివాడు మోక్షాన్ని పొందుతాడు. ఆ సంపూర్ణ జ్ఞానం తెలుసుకునేటువంటి వాడు ఈ పరమాత్మ పురుషోత్తముడు ఉన్నాడు కదా, ఆయన్ని క్షర అక్షరుల కంటే వేరుగా ఉన్నాడని చూస్తాడట. ఈ క్షరాక్షరులైతే శరీరంలో ఉన్నారు, పరమాత్మ అయితే అంతటా వ్యాపించి ఉన్నాడని తెలుసుకుంటాడట. పరమాత్మ యొక్క నిజస్వరూపాన్ని అర్థం చేసుకుంటాడట. సర్వ విధాల పరమాత్మను అర్థం చేసుకున్నటువంటి వాడిని సర్వజ్ఞుడు అని చెప్పవచ్చునని ఇక్కడ అంటున్నాడు. అలా తెలుసుకున్నవాడు పరమాత్మను సర్వ విధాల ఆరాధించిన వాడు అవుతాడట. అది మనకి 19వ శ్లోకంలో తెలియజేశారు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్యద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికి ప్రబోధాత్మ నమస్కారం.